Universe, gratitude, gratitude. Welcome to my Shiva Soul Tarot channel. చూసే వ్యూయర్స్ ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. దయచేసి మీకు రెజినేట్ అయిన పాయింట్స్ వరకు మాత్రమే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ని విడిచిపెట్టండి. మీ పర్సన్ నేమ్ని 3 to 5 times తలంచుకోండి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏమిటంటే మీ పర్సన్ యొక్క afternoon ఆలోచనలు. మీ పర్సన్ afternoon ఆలోచనలు మీ పైన ఎలా ఉన్నాయో చూద్దాం. మీ పర్సన్ afternoon thoughts. Universe, gratitude, gratitude. Thank you universe, thank you angels. Universe, gratitude, gratitude. Accurate reading ఇవ్వండి, పాజిటివా నెగిటివా అని కాదు, యాక్యురేట్ రీడింగ్ని మాత్రం ఇవ్వండి. Universe, gratitude, gratitude. Thank you universe, thank you angels. Please subscribe my channels. చెప్పబోయే టాపిక్ afternoon thoughts. మీ పర్సన్ యొక్క afternoon thoughts. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Bottom of the deck energy వచ్చి my heart aches when you are not around. నా చుట్టూ నువ్వు ఎప్పుడైతే ఉండవో నేను కూడా అప్పుడే ఉండను. నా హార్ట్ అనేది, నా హృదయం అనేది నీ గురించి బాధపడుతూనే ఉంటుంది అనుకొని చెప్తున్నారు. You have opened my heart in ways I never imagined. నువ్వు నా గుండెల్లోనే ఉంటావు. ఏ ఏ విషయంలోనైనా సరే నువ్వు నా గుండెల్లోనే ఉంటావు, కలల్లో కాదు అనుకొని చెప్తున్నారు. I feel unexplainable bond with you. నేను మన బంధాన్ని చెప్పలేనంతగా, నేను చెప్పలేనంత బంధ అనుభూతి ఉన్నది అన్నట్లుగా నేను ఆలోచిస్తున్నాను అనుకొని చెప్తున్నారండి. ఇప్పుడు ఫస్ట్ కార్డ్ ఏమిటో చూద్దాం. You have shown me what true love feels like. You have shown me.
My love for you grown stronger with each passing day. నా ప్రేమ మీ గురించే ఉంటుంది, ప్రతిరోజు కూడా మీ గురించే ఆలోచిస్తూ ఉంటుంది అనుకుని చెప్తున్నారు. You have awakened a love I didn't know I was capable of. I wish I could hold you right now. I am afraid of losing what we have. You inspire me to be my best self. I am willing to fight for our love. I will love you through all of life seasons. I want to grow old with you. I feel at peace when I am with you. చూడండి, you have shown me what true love feels like. మీరు వాళ్ళకంట ప్రేమని చూపించారంట. అంటే నిజమైన ప్రేమ ఏంటో వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పారంట మీరు. My love for you grown stronger with each passing day. నా ప్రేమ అనేది రోజు రోజుకి నీ దగ్గరికి స్ట్రాంగ్గా మన బంధం అనేది గట్టిపడుతుంది, బంధం చాలా ఎక్కువగా మన మధ్యలో ప్రేమ పెరుగుతుంది అని చెప్తున్నారు. You have awakened a love I didn't know I was capable of. Awakened a love. నీకు తెలుసు ప్రేమ గురించి ఏంటో, కానీ నాకు తెలీదు. నువ్వు ప్రేమలో క్లారిటీగానే ఉన్నావు. నేను క్యాపబుల్ అవ్వాలి అనుకుంటున్నాను అని అంటున్నారు. I wish I could hold you right now. నా ప్రేమ నీ గురించే వెతుకుతూ ఉంటుంది, నీ కోసమే పరితపిస్తుంది. I am afraid of losing what we have. I am afraid of losing what we have. You have shown me what true love feels like అని ఎందుకు అంటున్నారు universe? Gratitude, gratitude. You have shown me what true love feels like అని ఎందుకు అంటున్నారో చెప్పండి universe. Gratitude, gratitude.
అంటే వాళ్ళు మిమ్మల్ని టెస్టింగ్ చేశారండి. అందులో మీరు ఎలా ఆలోచిస్తారు, మీ ఆలోచన తీరు ఏ విధంగా ఉంటుంది అనే ఆలోచనలో ఉంటూ చెప్తున్నారు. నిజమైన ప్రేమ అంటే ఏమిటో నాకు ఇప్పుడు అర్థమయ్యింది అనుకొని చెప్పి వాళ్ళు మిమ్మల్ని ఇగ్నోరింగ్ చేయడం కానీ, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ చేయడం కానీ, ఒకరోజు మాట్లాడి చెప్పకుండా వెళ్ళిపోవడం కానీ, కావాలని గొడవ పెట్టుకోవడం కానీ, ఇలాంటి పనులు చేయడం వల్ల ఏంటంటే వాళ్ళు మీరు ఉండే ఓపిక కోసం ఆలోచించారు. మీరు వాళ్ళతో గొడవ పడకుండా ఉండడం, నెక్స్ట్ మీరేమీ ప్రశ్నలు వేయకుండా ఉండడం, మీ ప్రేమ ఏంటో మీ ఇదేంటో వాళ్ళు అర్థం చేసుకున్నారు. నిజమైన ప్రేమ అంటే ఏమిటి అని వాళ్ళు అర్థం చేసుకొని ఉన్నారు. ఇదేంటి? My love for you grown stronger with each passing day. My love for you grown stronger with each passing day అని ఎందుకు అంటున్నారు యూనివర్స్? Gratitude, gratitude, gratitude. రోజు రోజుకి నీ మీద నాకు ప్రేమ పెరుగుతుంది అని ఎందుకు అంటున్నారు చెప్పండి యూనివర్స్. Yes, lovers card. మీ ఇద్దరిది ట్విన్ ఫ్లేమ్ బాండింగ్ అయినా అవ్వచ్చు, లేదు అంటే సోల్మేట్ బాండింగ్ అయినా అవ్వచ్చు. ఇద్దరి మధ్యలో మేబీ చెప్పలేనంత ప్రేమ, అంటే ఒకరికొకరు అర్థం చేసుకొని, మీరు తనల్ని అర్థం చేసుకొని సైలెంట్గా ఉండడం, ఎటువంటి గొడవ అవతల వాళ్ళు పెట్టుకున్నా సరే మీరే సైలెంట్గా ఉండడం, ఇలాంటివన్నీ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి మీ మీద రోజు రోజుకి ప్రేమ పెరుగుతూనే ఉంది. యాక్చువల్గా రియల్ లవ్ అంటే అనుమానించుకోవడం, పెంచుకోవడం కాదండి. వాళ్ళ మీద వాళ్ళని అర్థం చేసుకునే మైండ్ సెట్తో ఉండడమే నిజమైన ప్రేమ. నమ్మకం ఒక ప్రేమ. You have awakened a love I didn't know I was capable of. You have awakened a love I didn't know I was capable of అని ఎందుకు అంటున్నారు చెప్పండి universe. Gratitude, gratitude, gratitude.
అంటే వాళ్ళలో మీ వైపు మార్పు వస్తుంది, సడన్గా చేంజ్ వస్తుంది. మేబీ మీకు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్లో పెట్టొచ్చును. బట్ ఏంటంటే వాళ్ళలో చేంజెస్ వచ్చి మీ వైపు వస్తున్నారు. అనుకోకుండా మీతో గొడవలు పెట్టుకోవచ్చు, లేదు అంటే చెప్పా పెట్టకుండా ఇగ్నోర్ చేయొచ్చు. ఇలాంటి ఇష్యూస్లో ఉండి కామ్గా ఉండడం వలన ఏంటంటే మీ వైపు ఇప్పుడు మీరు కామ్గా ఉంటే దాని వలన మీ వైపు వాళ్ళలో అనుకోకుండా మార్పులు అనేవి వస్తున్నాయి అని చెప్తున్నాయి. I wish I could hold you right now. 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 Universe gratitude, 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 gratitude. దీనికి క్లారిఫై కార్డు ఏమి ఇస్తారు చెప్పండి universe. I wish I could hold you right now. Clarification card. మీరు ఇన్స్పిరేషన్గా ఉండడం, ఎటువంటి మోసం చేయకుండా ఉండడం, లేదు అంటే వాళ్ళు మిమ్మల్ని ఏమైనా గొడవ పెట్టుకున్నా సరే కొంతమంది చూడండి, మీరు కాకపోతే ఇంకొకరు, ఇంకొకరు కాకపోతే ఇంకొకరు అని ఆలోచిస్తారే, అలాంటి వాళ్ళతో కంటే గొడవలు బాధలు పడినా సరే కలిసి ఉండడం అనేది కరెక్ట్. కానీ అది అనుమానాలకి త్రోవ కాకూడదు. అనుమానం అనేది ఉండకూడదు. గొడవ అంటే చిన్న చిన్న ఇష్యూస్లో వస్తాయి, బట్ అనుమానాలు పెట్టుకోకూడదు. నిజమైన ప్రేమ అంటే నమ్మకం. ఎవరితోని మాట్లాడినా అతను నా సొంతం అనేది ఒక నమ్మకం. I am afraid of losing what we have. I am afraid of losing what we have. కోపం అనే ఆవేశం అనార్థానికి చేటు అని అంటారు, అవునా? దాని ఏమి ఇప్పుడు what we have, అప్పుడు మనం ఏం చేస్తాం, ఆవేశం వచ్చేటప్పుడు ఎలా ఉండాలి అని చెప్తున్నారు అని అంటున్నారు. ఏంటో చూద్దాం. దీని క్లారిఫికేషన్ కార్డ్ ఏంటి?
ఆవేశాన్ని కంట్రోల్ చేసుకొని ఎనర్జీగా ప్యాషనేట్గా ఉండాలి. ఆవేశం అనేది ఉండకూడదు. ఎనర్జీ ప్యాషనేట్గా ఉండాలి. నిదాన అంటే మీరు ఎలా ఉండాలి అంటే కోపం అనేది లేకుండా చాలా ప్యాషనేట్గా ఉండి కోపాన్ని తగ్గించుకొని అణచుకొని కూల్గా దేనినైనా సాల్వ్ చేసుకోవాలి. సమస్య అనేది గొడవలతో పడి సాల్వ్ చేసుకోకూడదు. ఇద్దరు ఒక దగ్గర కూర్చొని సాల్వ్ చేసుకోవాలి అని యూనివర్స్ చెప్తున్నారు మీకు. You inspire me to be my best self. You inspire me to be my best self.
Jai Shriram.
You inspire me to be my best self. Clarification card. You inspire me to be my best self. Clarification card. మీలో చాలా చేంజెస్ ఉండొచ్చు. మేబీ క్యాస్ట్ చేంజెస్ కానీ, లేదంటే ఏజ్ డిఫరెన్సెస్ కానీ, లేకపోతే కొన్ని ఆలోచనల్లో డిఫరెన్సెస్ ఉండొచ్చును. లేదు అంటే మతాలు డిఫరెన్సెస్ ఉండొచ్చును. కానీ ఏదైనా సరే మీరు తనని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. అంటే తన చేసిన వాటిలో ఉండే ఏంటది పాజిటివ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది చూడండి, వాటిని మీరు ఇన్స్పిరేషన్గా తీసుకొని మూమెంట్గా ఉండి వాళ్ళ మీద ప్రేమను చూపించమనుకొని వాళ్ళు కోరుకుంటున్నారు, అనుకుంటున్నారు. I am willing to fight for our love. నేను మన ప్రేమ కోసం యుద్ధాన్నైనా చేస్తాను అని ఎందుకు అంటున్నారు? ఎందుకు ఈ మాట అంటున్నారు చెప్పండి యూనివర్స్. గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్. ఎందుకు ఈ మాట అంటున్నారు? నేను మన ప్రేమ కోసం యుద్ధాన్నైనా చేస్తాను అని ఎందుకు అంటున్నారు చెప్పండి యూనివర్స్. అంటే మీ మధ్యలోనికి ఇన్ కేస్ ఎవరైనా వచ్చి థర్డ్ పర్సన్ వచ్చి ఒకవేళ గొడవలు పెట్టినా, వాళ్ళు వచ్చి ఇతనికి ఆపి మీ వైపు రాకుండా ఉండాలి అనుకున్నా సరే, లేదు అంటే ఇంకెవరైనా మీ గురించి చెడు చెప్పాలి అనుకున్నా, వాళ్ళ గురించి మీకు చెడు చెప్పారేమో అనుకున్నా, లేదు అంటే మీ లైఫ్లోని ఫ్యామిలీ వాళ్ళు కానీ, లేకపోతే ఇంకా థర్డ్ పార్టీ కానీ ఎవరైనా సరే వచ్చి గొడవ పెట్టాలి అని చూసినా సరే, వాళ్ళు మీకోసం, మీ ప్రేమ కోసం కంపల్సరిగా యుద్ధాన్నైనా చేసుకొని గెలుచుకుంటాను అని అంటున్నారు. I will love you through all of life seasons. నేను ఏ సమయంలోనైనా నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను అని ఎందుకు అంటున్నారు? నేను ఏ సమయంలోనైనా నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను అని ఎందుకు క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. అంటే మీరు ఎటువంటి డిఫికల్ట్ సిచ్యువేషన్‌లో ఉన్నా సరే మీరు అంటే చెప్పలేని పరిస్థితులు, ఆలోచనలతో గానీ, లేదు అంటే ఎటువంటి డిఫికల్ట్ ఎలాంటి కష్ట పరిస్థితుల్లో ఉన్నా సరే, నేను నీతోనే ఉంటాను అని మీకు ఒక భరోసాని అందిస్తున్నారు. I want to grow old with you. I want to grow old with you అని ఎందుకు అంటున్నారు చెప్పండి universe. I want to grow old with you అని ఎందుకు అంటున్నారు చెప్పండి యూనివర్స్. అతను డిఫికల్ట్ సిచ్యువేషన్స్‌లో ఉన్నారు. కానీ ఆ డిఫికల్ట్ సిచ్యువేషన్స్‌లో కూడా మీతోనే పాత రోజుల్లా ఉండాలి అనుకోని వాళ్ళు అనుకుంటున్నారు. I feel at peace when I am with you. నేను ఎప్పుడైతే నీతో ఉంటానో అప్పుడే నాకు ప్రశాంతత దొరుకుతుంది. నేను అప్పుడే హ్యాపీగా ఉంటాను అని ఎందుకు అంటున్నారు చెప్పండి యూనివర్స్. Gratitude, gratitude. రాక్షసి ప్రేమ ఉందండి వాళ్ళకి. మీకు ఫిజికల్ అట్రాక్షన్ ఉంది చూసారా? లవర్స్ కార్డ్ వచ్చింది, ఏంటది డెవిల్ కార్డ్ వచ్చింది. మీరంటే చాలా ప్రేమ ఉంది. ఎడిక్షన్స్కి అలవాటు పడిపోతారు. మీరే కానీ అతని సరౌండింగ్స్లో లేకపోతే వాళ్ళు ఎడిక్షన్స్కి అలవాటు పడిపోతారు. అందుకే ఈ మాట అంటున్నారు, మీరు లేకపోతే వాళ్ళకి ప్రశాంతత అనేది ఉండదు అని చెప్తున్నారు.